ముందు షార్ట్కి కంటిన్యూషన్, ఒక వీడియో క్లిప్ మిస్ అయింది, సారీ. మనకు కొన్ని జొన్నలు బాగా వేగుతాయి, కొన్ని జొన్నలు వచ్చేసి పాప్కార్న్ లాగా వస్తాయి. ఎలా అయినా పర్లేదు, జొన్నలు బాగా వేగితే సరిపోతుంది. ఆ జొన్నలన్నింటినీ మనం మిక్సీలో పట్టేసుకోవాలి. దాని తర్వాత కొద్దిగా పప్పులు వేసి, పప్పులు మనకి పంటికి తగిలేటట్టుగా మిక్సీకి పట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత కొద్దిగా కొబ్బరి తురుము, కొంచెం యాలకల పొడి, సరిపడినంత బెల్లం వేసేసి ఇవన్నిటిని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నెయ్యి, అలాగే గోరువెచ్చని కాంచిన పాలు వేసేసి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలన్నమాట. మనకు లడ్డు చుట్టుకోవడానికి ఈ పిండి కన్సిస్టెన్సీ సరిపోతుందా లేదా అని చూసుకోవాలి. ఇన్ కేస్ మీకు లడ్డు చుట్టుకోవడానికి ఇంకా సరిపోలేదు అని అంటే కనుక కొద్దిగా పాలు యాడ్ చేసుకొని లడ్డు చుట్టుకోండి. అంతేనండి, మనకైతే జొన్న లడ్డు అయితే రెడీ అయిపోయినట్టే. నిజం చెప్తున్నా, ఒక్కసారి లడ్డు చేసి పెట్టండి, పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట, అంత టేస్టీగా ఉంటాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.